అనేది దేనికోసం అని మనం అనుకుంటున్నాం. ఒక మందిరాన్ని కట్టుకున్నప్పుడు ఆ మందిరం సేవకుడు ఎందుకు కట్టాడు అంటే మన మైండ్లో రకరకాల ఆలోచనలు కలుగుతూ ఉంటాయి ప్రియులరా. అవన్నిటిని చెప్పుకోవటానికి అవకాశం లేదు. కానీ ఒక వ్యక్తి మందిర నిర్మాణం చేశాడు అంటే ఆ వ్యక్తి ఆ ప్రాంత ప్రజలకు ఒక దీవెన కర్మగా ఉండాలని ఆశ. ఆ మందిరము ద్వారా ప్రజలను దేవునికి దగ్గరకు నడిపించాలని ఒకే ఒక ఆశ చేత దేవుని మందిరము దేవుని సేవకుని ద్వారా నిర్మితమవుతుంది ప్రియులరా. మందిరం కట్టాలంటే చాలా కష్టం. దావీదే కట్టలేకపోయాడు మందిరం, అంత గొప్పోడు. ఎంత గొప్పోడు అంటే మందిరాన్ని కట్టడానికి సుమారు ఎనభై నాలుగు లక్షల బిలియన్ల డాలర్లు ప్రజెంటేషన్ చేశాడు, కానుకిచ్చాడు. అంత కానుక ఇవ్వగలిగినటువంటి దావీదు మందిరాన్ని కట్టలేకపోయాడు. ఇప్పుడు మన రాజేష్ బాబు మందిరాన్ని నిర్మించాడు. ఎందుకయ్యా అంటే ఈ ప్రాంతములో ఉన్న కొంతమంది ఈ మందిరములోకి వచ్చి వారి బాధ దేవునికి తెలియచేసుకుంటారు అని. అంటే మందిరములోకి వచ్చి మన బాధ దేవునికి తెలియచేసుకోవటానికి మందిరములో దేవుడు ఉంటాడా అని ఒక ప్రశ్న. బైబిల్లోనే చెప్పాడు, మీరు కట్టుకున్నటువంటి ఆలయాల్లో నేను ఉండను, కానీ నేను కట్టుకున్న ఆలయములో నేను ఉంటానన్నాడు. ఏది ఆయన కట్టుకున్న ఆలయం అంటే మన యొక్క దేహము, మన హృదయము. అందులో ఉంటాడని మనందరికి తెలుసు. నీ దేహము దేవుని ఆలయం ఉన్నదని మీరు ఎరుగరా అనే మాటలు మనం చాలాసార్లు విన్నాం. ఆయన కట్టుకున్న ఆలయములో ఆయన ఉండాలంటే మన హృదయము పరిశుద్ధమైనదైతే ఆ పరిశుద్ధమైన దానిలోకి దేవుడు వస్తాడు. మన హృదయము పరిశుద్ధమైందా అంటే కాదు. ఎందుకని కాదంటే తెల్లవారు లేచిన దగ్గర నుంచి మనం జీవించే ఈ విధానమే దేవునికి దూరం చేసే విధానం అండి. న్యాయబద్ధమైనటువంటి జీవితాలు మనం ఎవరూ కలిగి ఉండలేకపోతున్నాం. నీతిగా, న్యాయముగా, ధర్మంగా మనం బ్రతకాలనుకున్న మన చుట్టూ ఉన్న సొసైటీ బ్రతకనీదు. అంతెందుకు, బైబిల్ తీసుకుని ఒక సహోదరి గబగబ టైం అయిపోతుందని ప్రార్థనకి వెళుతుంటే చుట్టుప్రక్కల ఆ చర్చికి వెళ్ళే విశ్వాసులు అంటారు, అమ్మో బయలుదేరిందిరా భక్తి పుర్రాలు అంటారండి. వీళ్ళు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనీరు. వీళ్ళు ప్రార్థన చేయరు, చేసేవారిని ప్రార్థన చేయరండి. వీళ్ళు నీతిగా బ్రతకరు, బ్రతికే వాళ్ళని అలా బ్రతకనీరండి. ఇలాంటి ప్రజల మధ్య మనం ఉంటున్నాం. మనకు తెలిసి తెలియక ఆ తెలియకుండా తొందరపడి అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం.
రకరకాలైన పనులు చేస్తూ ఉంటాం. అలాంటి జీవితాన్ని జీవిస్తున్న మనలోకి దేవుడు రావాలంటే రాడు, కుదరదు. మీరు పరిశుద్ధులై ఉంటే ఆ హృదయంలోకి దేవుడు వస్తాడు. మనం పరిశుద్ధులం కాదు కాబట్టి ఆయన అక్కడే, మనం ఇక్కడే, ఇలాగే ఇక జీవితాలు కొనసాగించాల్సిందే. దానికోసమని ఈ మందిర నిర్మాణం జరిగింది. దేనికోసమంటే మనము దేవుని ప్రార్థనా మందిరములోకి వెళితే, ఆ ప్రార్థనా మందిరములో దేవుని సన్నిధి ఉంటే, ఆ దేవుని సన్నిధి వచ్చిన వారిని తాగితే, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మాట్లాడటం ప్రారంభిస్తాం. ఏమనంటే, అయ్యా నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించమని నీకు తెలియకుండా కానీ ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇక రోడ్డు మీద ప్రార్థన చేయవు, ఇంట్లో ప్రార్థన చేయవు, బస్సులో వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయవండి. దేవుని మందిరములోకి రాగానే మనకు ఒక భయం ఏర్పడిపోతుంది, ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు కాబట్టి మనం ఏది దాచకూడదని. ఇంకా కొంచెం అమ్మింగ్ వస్తుంది, కంట్రోల్ చేయండి, వీడియో కూడా కరెక్ట్ రాదు. వాక్యం వింటున్నటువంటి వారులారా, దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మనం అన్ని దాచుకోకుండా చెప్తాం. అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్తామండి, బాగా వినండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కొన్ని చోట్ల ఓపీ రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు రకరకాలుగా ఉంటుంది. ఐదు వందలు ఇచ్చి లేకపోతే మూడు వందలు ఇచ్చి లోపలికి వెళ్తున్నాం, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే అన్నీ చెప్పేస్తాం. ఏంటన్నీ? మా ఇంట్లో రెండు కేజీలు బంగారం ఉందండి, తర్వాత మా నాన్నగారికి ఉంగరాలు ఉన్నాయండి, చైను ఇయ్యా చెప్పేది అవి కాదు. ఏంటమ్మా నీ బాధని అడిగి అడగతలకే, అయ్యా చేయలేదు, ఇట్లా పెడితే నొప్పి వస్తుంది అయ్యా, ఇలా తిప్పితే నొప్పి తగ్గిపోతుంది అయ్యా, సేమ్ టైం కళ్ళు కనపడతలేదు, తలనొప్పి వస్తుంది, తర్వాత అప్పుడప్పుడు జ్వరం కూడా వస్తుంది అయ్యా, అప్పుడప్పుడు తిన్నప్పుడు లేదు నాకేం బాగా ఒళ్ళంతా ఎరగదీపులకు వచ్చేస్తుంది అయ్యా, తర్వాత చికెన్ ఎక్కువ తింటుంటే అరగట్లేదని చెప్పి ఇచ్చాం కదా నాలుగు వందలు అని చెప్పి నలభై రోగాలు చెప్పేస్తాం డాక్టర్ గారికి. ఒకటి చెప్పి ఆగుతామా? ఒకవేళ ఒకటి చెప్పి కనుక మనం బయటకు వస్తే పక్కన తల్లో చెల్లో పిల్ల ఉంటుందిగా, ఏమంటది? తిట్టి పంపించింది, నువ్వు అక్కడికి వెళ్తున్నావుగా, వెళ్ళేటప్పుడు నీకు ఏది ఉందో ఏది లేదో మొత్తం చెప్పనేది, ఉన్నది లేనిది చెప్పాలి. ఎప్పుడో ఒకసారి కడుపు నొప్పి వచ్చిందంటే, ఎప్పుడు రెండు వేల పదమూడులో కడుపు నొప్పి వస్తే వస్తే రెండు వేల ఇరవై మూడులో డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంటుంది, నాకు కడుపు నొప్పి కూడా వస్తుందండి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మన ఆలోచన విధానం ఏంటంటే, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏది దాచుకోకుండా మొత్తం చెప్పాలి అని. అలాగే ప్రార్థనా మందిరంలోకి వచ్చినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి, నిన్ను అర్థం చేసుకుంటాడు కాబట్టి, నీ పాపములు క్షమించడానికి ఆయన ఒక్కడే యోగ్యుడు కాబట్టి, నీవు చేసిన పాపములు కంటి ద్వారా, చూపుల ద్వారా, నడకల ద్వారా, మాటల ద్వారా ఏ పాపమైతే చేశావో అదన్నీ ప్రభువారి సన్నిధిలో కుమ్మరించినట్లుగా, ఇన్ని తప్పిదములు చేశాను దేవా, ఇప్పుడు నీ దాసుడిగా దాసురాలిగా నీ పాద సన్నిధికి వచ్చాను, నన్ను క్షమించమని కన్నీరు గార్చి నువ్వు ప్రార్థన చేస్తే ఆ సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు తన హస్తము చాపి నిన్ను ముట్టటం ప్రారంభిస్తాడు ప్రియులారా. హల్లెలూయా. అందుకనే ప్రార్థన మందిరం మనకు అవసరమా అండి? అవసరం. ఈ ప్రార్థన మందిరం దేనికి అవసరం అంటే దేవునిని మనలను కలిపేది ప్రార్థన మందిరం. చూడండి, దేవుణ్ణి మనలను కలిపేదే ప్రార్థన మందిరం. మన హృదయాలన్నీ అపవిత్రమైపోయాయి, మన జీవితాలన్నీ పాపంతో నింపబడిపోయి ఉన్నాయి. ఇలా ఎంతకాలం ఉండి ఆయన మన దగ్గరికి రాలేడు, మనం ఆయన దగ్గరికి చేరుకోలేము. ఎప్పుడైతే ప్రార్థనా మందిరంలోకి వెళతామో అక్కడ కూర్చుని ఇక మన పాపాలు ఒప్పుకోవటం ప్రారంభిస్తాం. కాబట్టి అప్పుడు దేవుని దయ మన మీద కుమ్మరించబడి మన పాపములను క్షమించబడతాయి. ఆ తర్వాత బాప్తిసం తీసుకుంటాం. ఆ రోజు నుంచి దేవుని పిల్లలమైపోతాం ప్రియులరా. హల్లెలూయా. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకోగలిగితే కీర్తన గ్రంథము ఎనభై నాలుగో కీర్తన మూడవ వచనాన్ని చదువుగా విందాం. సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. హల్లెలూయా. భక్తుడు అంటున్నాడు, యెహోవా మా దేవా, మా రక్షకుడా, నీ బలిపీఠము దగ్గర మాకు బ్రతకటానికి అవకాశం ఉందయ్యా, నివాసము దొరికింది నీ బలిపీఠము దగ్గర మాత్రమే. ఇంకా లోకములో మేము ఎక్కడ బ్రతకలేమయ్యా, లోకములో ఎక్కడ మాకు ప్రశాంతత లేదు, లోకములో ఎక్కడ మాకు నెమ్మది లేదు, లోకములో ఎక్కడ మా స్థితిగతులు మార్చగలిగే వాళ్ళు లేరయ్యా. అందుకని నేను నీ బలిపీఠము దగ్గరకు వచ్చాను. నీ బలిపీఠము దగ్గరకు వచ్చిన తర్వాత నాకు నెమ్మది కలిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఒక వ్యక్తి దేవుని సన్నిధికి వెళ్ళటం వలన మొదట పొందేది ఏంటంటే నెమ్మది, ఒక ప్రశాంతత అనుగ్రహించబడుతుంది. అంటే దేవుని మందిరంలో ప్రశాంతత ఉంటుందా అంటే మన దేవుడు ప్రశాంతత కలిగిన దేవుడు, నెమ్మది కలిగిన దేవుడు, ఎక్కడ కూడా తొందరపడేవాడు కాదు. ముఖం కొట్టారు, ఉమ్మూశారు, ముళ్ళు కిరీటం పెట్టారు, నాగటి చాలవల శరీరము దున్నబడింది. ఎక్కడ కోపాన్ని చూపించినట్లుగా, అసహించుకున్నట్లుగా, శపించినట్లుగా ఎక్కడ లేదు ప్రియులారా. ఏమన్నాడు తెలుసా? తండ్రి వీళ్ళేం చేస్తున్నారో వీళ్ళకి తెలియదయ్యా, దయతో క్షమించమని వేడుకున్న ఘనత ఆయనకు మాత్రమే దక్కిందండి. అంత ప్రేమ అతనిలో ఉందండి, అంత ప్రశాంతత అతనిలో ఉందండి. ఓసారి సముద్రంలో ప్రయాణం చేసి వెళుతుంటే పెద్ద వాన గాలి వస్తే ఆ ఓడలో ఉన్న వాళ్ళు వచ్చి, ఏయ్ యేసుక్రీస్తు ప్రభువా, బోధకుడా లే, నీకు చింత లేదా, మేమందరం చచ్చిపోతున్నామంటే ఆయనకి ఏ బాధ లేదు, ప్రశాంతంగా ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ప్రశాంతత కలిగిన దేవుడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తే మనకు కూడా ప్రశాంతత వచ్చింది.
దేవుని దగ్గరికి వెళ్ళటం వల్ల, దేవుని సన్నిధికి వెళ్ళటం వల్ల నీకు నివాసము దొరుకుతుంది, నీ జీవితాలు కట్టబడతాయి. అందుకనే ప్రార్థన మందిరం కావాలి ప్రియులరా. ప్రార్థనా మందిరానికి ముఖ్యంగా మూడు ఉంటాయి. ఒకటి ఆవరణము, రెండవది పరిశుద్ధ స్థలం, మూడవది అతి పరిశుద్ధ స్థలం. ఇప్పుడు ఆవరణములో వంటలు జరుగుతున్నాయి. ఈ వంటలు ఎందుకంటే మనం భోజనం చేయటానికి. ఈ వంట తర్వాత పరిశుద్ధ స్థలం అంటే ప్రజలు కూర్చునే ప్రాంతం. అక్కడ కూర్చుని విశ్వాసులైన వాళ్ళందరూ కూడా వాళ్ళ హృదయాలతో దేవుని ఆరాధించడానికి. ఇక మూడవది అతి పరిశుద్ధమైన స్థలం. అది ఎవరుంటారంటే సేవకులు నిలబడే మాట్లాడే ఆ స్థలం. ఆ అతి పరిశుద్ధమైన స్థలములో పూర్వకాలములో మందస్సం ఉంది ప్రియులరా. ఆ మందస్సములో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఆ మందస్సములో ఉన్నాడు. ఆ మందస్సములో నుంచి తన ప్రత్యక్షతనిచ్చేవాడు, ఆ మందస్సములో నుంచి తన స్వరమును వినిపింపచేసేవాడు ప్రియులరా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామయ్యా అంటే ఆరాధించడానికి అతి పరిశుద్ధ స్థలానికి సమీపంగా వెళుతున్నాం. కాబట్టి అక్కడ దేవుడున్నాడు, జాగ్రత్త. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యాకోబు వెళ్ళేటప్పుడు రాత్రి పొద్దుగుకిన తర్వాత ఆయన పడుకున్నాడు. ఆయనకు దర్శనాన్ని దేవుడిచ్చాడు. ఆ దర్శనాన్ని చూశాడు, లేచాడు. లేచిన తర్వాత అక్కడ మాట్లాడే మాటలు ఏంటంటే, ఈ స్థలము బహు భయంకరం అన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ స్థలం బహు భయంకరం. ఎందుకంటే ఆయన చూసిన దర్శనంలో ఆ ప్రాంతమంతా దేవుని అగ్ని ప్రజ్వలించింది. అక్కడ ఒక పెద్ద నిచ్చెన వేయబడింది. ఆ నిచ్చెన మీద దేవదూతలు అలా ఎక్కుతూ దిగుతూ ఉన్నారండి. ఆ పైన ఆ కొనను పట్టుకుని సైన్యములకు అధిపతి యెహోవా ఉన్నాడు. ఆ దర్శనాన్ని చూసి లేచి అంటున్నాడు, ఈ స్థలం బహు భయంకరం. అంటే దేవుడంటే భయం అండి, దేవుడంటే భయం. ఈరోజు నీకు నాకు అర్థం కావాల్సిన భాష, మాట ఏంటో తెలుసండి? ప్రపంచంలో క్రైస్తవ జనాంగానికి, దేవుని పిల్లలు అనబడుచున్న మనకు దేవుని భయం ఉండటల్లా. ఎమ్మెల్యే భయపడతారు, ఎంపీ భయపడతారు, ప్రెసిడెంట్ అంటే భయపడతారు, మన ఇంట్లో మన ఊర్లో ఒక జాబ్ చేసే వ్యక్తిని చూస్తే భయపడతారు. కానీ దేవుడు అంటే భయపడే క్రైస్తవ సమాజం కనబడటం లేదు. రోజు నీకు నువ్వు ప్రశ్న వేసుకో, దేవుడు అంటే నీకు భయం ఉందా? లేదు. దేవుడు అంటే ఎవరు అనుకుంటున్నావు? సిలువలోనో, నువ్వు పెట్టుకున్న ఫోటోలోనో, నువ్వు పెట్టుకున్న ఉంగరంలోనో దేవుడు చూసి నా దేవుడే అనుకుంటున్నావేమో. దేవుడు దేవుడే, నీవు నీవే. ఒకవేళ నువ్వు ఇచ్చే కానుకను బట్టి దేవుడు క్షమిస్తాడనుకుంటున్నావేమో, నువ్విచ్చే సంపద వల్ల దేవుని మనసు మార్చొచ్చు అనుకుంటున్నావేమో, కుదరదు. భక్తి చేత మాత్రమే, పశ్చాత్తాపము చేత మాత్రమే, పాపములు ఒప్పుకొనుట చేతనే దేవుని మనసును గెలుచుకోగలుగుతావు. అంతకు మించి నీకు అవకాశం లేదు. అంటే నీవు నేనేం చేయాలంటే దేవుడంటే భయం కలగాలి. ఎలాంటి భయమో తెలుసండి? ఒక ఆపరేషన్ థియేటర్లోకి ఒక పేషెంట్ తీసుకువెళ్తున్నారు.
తీసుకువెళుతున్నప్పుడు భర్త పరిగెత్తుకొచ్చాయా, ఈవిడ నా భార్యే, బిల్లు కట్టాల్సింది నేనే, కాబట్టి ఆపరేషన్ థియేటర్లోకి నేను కూడా వస్తానంటే నువ్వు రావటానికి లేదని బయటికి నెట్టేస్తారు. కన్న తల్లి వచ్చినా, తండ్రి వచ్చినా, తోబుట్టులు వచ్చినా, రక్త సంబంధులు వచ్చినా అందరిని బయట పెట్టేస్తారు. ఒక్కరిని లోపలికి తీసుకెళ్తారు. అప్పుడు ఏర్పడిద్దండి ఎవరికి? లోపలికి వెళుతున్నటువంటి ఆ భార్యకైనా భర్తకైనా ఏ వ్యక్తికైనా భయం ఏర్పడుతుంది. నన్ను లోపలికి తీసుకెళ్తున్నాను, తిరిగి మళ్ళీ ప్రపంచాన్ని చూడగలుగుతానో లేదో, నా భార్యకి న్యాయం చేయలేకపోయాను, నా భర్తకు న్యాయం చేయలేకపోయాను, నా పిల్లలకి ఒక న్యాయం చేయలేకపోయాను, నా జీవితం ఎక్కడే రాలిపోతుందేమో, ఎన్నో అప్పులు చేసిన బ్రతికేలాగా అయిపోయింది, నేను తిరిగి రాగలుగుతానో లేదో అని మనకు తెలియకుండానే కన్నీళ్ళు గార్చడం ప్రారంభిస్తాం. వెళ్ళేటప్పుడు వాళ్ళని చూసుకుంటాం, పిల్లలు చూసుకుంటారు, భార్యని పిల్లలు అందరూ చూసుకుని ఈ ఏడవడం మొదలు పెడతాం. ఎందుకంటే వెళుతున్న స్థలం అలాంటిదండి, తిరిగి వస్తామని నమ్మకము లేదు లేదు. అప్పుడు ఏర్పడుతుందండి భయం. అంటే మరణము దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే భయము ఏర్పడుతుంది. ప్రియులారా, ఈరోజు మనం అనుకుంటున్నాము మరణము, మనం కూడా శ్రమనే మరణములో, బాధనే మరణములో ఉన్నామండి. ప్రశాంతత లేదు, ఒక భయములోనే ఉన్నాం. నీ భయాన్ని పోగొట్టడానికి యేసయ్య ఒక్కడే ఉన్నాడు. నీలో ఉన్న భయాన్ని తరిమి కొట్టడానికి యేసయ్య ఒక్కడే ఉన్నాడు. నిన్ను ధైర్యపరచడానికి యేసయ్య ఒక్కడే ఉన్నాడు. ఆ యేసయ్యని పరిచయం చేయడం కొరకై ఇదిగో ఇక్కడ ఒక ప్రార్థనా మందిరం నిర్మించబడింది. నీకు బాధ వచ్చిందా? ఇదిగో బలిపీఠం కొమ్మును పట్టుకోవచ్చే. దావీదు కుమారులు ఒకడున్నాడు, వాడు పరిగెత్తుకుంటూ వచ్చి ప్రాణ భయం అతని మీదకు వచ్చినప్పుడు బలిపీఠపు కొమ్మును పట్టుకుని ఏడవడం ప్రారంభించాడు. దేవుడు అత ఆ వ్యక్తిని కనికరించాడు. ప్రియులరా, ఈరోజు ఈ లోకములో నిన్ను ఆదరించగలిగే వాళ్ళు ఎవరు లేరు. ఒక ప్రశాంతతలోకి నడిపించగలిగే వాళ్ళు ఎవరు లేరు. ఒక నెమ్మది ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరు లేరు. నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటున్నావేమో, ఈ లోకంలో ఎవరిని వాళ్ళు కాదు, యేసయ్య ఒక్కడే నీ వాడు, ఆయన ఒక్కడే నీ దేవుడు. బ్రతుకున్నంత కాలం, ఆస్తులు ఉన్నంత కాలం, అన్ని ఉన్నంత కాలం నిన్ను ప్రేమిస్తున్నారండి. అది గనక ఏది లేకపోతే నిన్ను చూసే వాళ్ళు ఎవరుండరు ప్రియులరా. ఈరోజు ముసలోళ్ళు బ్రతుకుతున్నారండి. ఏ ముసలోళ్ళు అండి? పెన్షన్ వచ్చే ముసలోళ్ళు ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. దానికి కారణం ప్రభుత్వం అండి. ప్రభుత్వం గనక ఆ ఇచ్చే పెన్షన్ ఆఫ్ చేస్తే ముసలోళ్ళను పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? నిజంగా మన గుండె మీద చేసి చెప్దామండి, ఎవరు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఎవరు మన కన్నీళ్ళు తుడిచే వాళ్ళు లేరండి. అలానే మనం బయట చెప్పుకుంటామా, నా కొడుకు చూడటం లేదు, నా కోడలు చూడటం లేదు, నా కుమార్తె చూడటం లేదు, నేను చాలా బాధపడుతున్నానని ఏ తల్లి తండ్రి చెప్పుకోరండి. అందరూ చెప్పుకున్న మాట, నా పిల్లలకేమండి బాగా చూసుకుంటారండి అని లోపల బాధ లోపల అనుభవిస్తూ బయటికి ఆ నవ్వుతూ నటిస్తున్న తల్లులు తండ్రులండి వీళ్ళందరూ. ఎన్ని కన్నీళ్ళు విడిచారో, ఎంత బాధపడ్డారో, ఎన్ని అవస్థలు అనుభవించారో, వీళ్ళ బాధ దేవుడు ప్రభుత్వానికి జ్ఞాపకం చేశాడు. కాబట్టి పెన్షన్ అనే ఒక కృప దేవుడు అనుగ్రహించాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నారు.
బండి మీద తీసుకెళ్ళి ఫంక్షన్ తీసుకుని హ్యాపీగా తీసుకురాగలుగుతున్నారు. ఆవిడని కాపాడుకుంటున్నారు. ఎందుకంటే ముసలమ్మ చచ్చిపోతే ఆ డబ్బులు రావు కదా అని. ముసలమ్మ ఆ ఇచ్చే మూడు వేలు తినిద్దండి, పొర్రపాటును తిందండి. ఆవిడ ఎన్ని మెతుకులు తినిద్ది? నువ్వు పెట్టే నాలుగు మెతుకులు తిని ఏ చెట్టు కింద కాలక్షేపం చేస్తా తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంటుంది. నాకు అది కావాలనో అది ఇంకోటి కావాలనో ఎప్పుడు మారాము చేయదండి. ఎంతసేపు చచ్చిపోయేంత వరకు కూడా నాకు పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు అంటూనే చచ్చిపోతుందండి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఒక వ్యక్తికి ఆదరణ ఎంత అవసరమండి. ఆదరణ కలిగించగలిగిన వాడు దేవుడే. ఈరోజు మనకు అర్థం కాదు, ఈరోజు మనం పట్టించుకోము. ఆ స్థాయిలోకి మనం వెళ్తాం ఒకరోజు. ఏ స్థాయిలోకి అండి? ఆ పెన్షన్ తీసుకునే స్థాయిలోకి మనం వెళ్తాం. అప్పుడు ఇప్పుడే పట్టించుకోపోతే ఇక రానున్న కాలాలు ఎలా ఉంటాయో చూసుకోండి ఒకసారి. అందుకని బైబిల్కి ముందుగానే ఎరిగన్నాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని దేవుడు చెప్పాడండి. ఇప్పుడు మనకు అర్థమవుతుంది, దేవుడికి అన్నీ తెలిసిపోతున్నాయండి. ఎన్ని తెలిసిపోతున్నాయి? మొత్తాన్ని దేవుడు నూరు పోసినట్టుగా అర్థమైపోతుంది కదండి. ఆయన ఏదో అనుభవించినట్లుగా రాసి పెట్టాడు మొత్తాన్ని. ఏమన్నాడు? ఇలాంటి వస్తాయని దేవుడు ముందుగానే జ్ఞాపకం చేశాడు. మన మనసు ఏంటో తెలుసు కాబట్టి ముందుగానే చెప్పాడు, అయ్యా నీ తల్లిని తండ్రిని సన్మానించాలి, అవే నీకు దీర్ఘాయుష్యనిస్తాయి. ఏ సన్మానించి సన్మానించకపోతే ఏం జరిగింది? మధ్యలో రాలిపోతావు. ముసలోళ్ళు ఎలాగుంటారు? మధ్యలో రాలిపోతావు. తల్లిని తండ్రిని సన్మానించకపోతే కొడుకు వచ్చి తల కొరువు పెట్టుకుంటే తండ్రే కొడుకు ఆ కొడుకుకి తల తల కొరువు పెట్టే పరిస్థితికి ప్రపంచం ఉండిపోతుంది. తల్లి ఏం చేయమంటారండి? ఏం చేయొద్దండి. నీవు దేవునికి లోబడి నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గౌరవించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ మందిర ప్రతిష్టత రోజు మీరు తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే, నీకు బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇదిగో నీ కొరకు ఒక ప్రార్థన మందిరం కట్టబడింది, ఇక్కడికి రండి, మీ కొరకు ప్రార్థన చేయటానికి సేవకుడు ఉన్నాడు. ఈ మందిరంలోకి వెళ్తే ఫీజు ఏమైనా ఇవ్వాలా? డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చేయబట్టుకుంటే ఫీజు కదండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. మన ఊర్లో మందిరం ఎక్కడుంది? ప్రార్థన మందిరంలోకి రండి. మీ గోడు, మీ లోపల ఉన్న బాధ అంతా సైన్యములకు అధిపతి యెహోవాకు చెప్పండి. మీకు తోడు సేవకుడు కూడా కూర్చుని నీ కొరకు ప్రార్థన చేస్తాడు. మీరిద్దరు కలిసి ప్రార్థన చేస్తూ ఉంటే బైబిల్ చెప్పిన మాట ప్రకారం ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుంటారో అక్కడికి నేనే వస్తాను అంటే, మీరిద్దరు కూర్చుని ప్రార్థన చేస్తున్న సందర్భాల్లో దేవదూతల సమూహం వస్తారు. మీ అందరు కలిసి ఆరాధిస్తుండగా సాక్షాత్తు దేవుడే దిగొస్తాడు. వచ్చి నీ బాధ అర్థం చేసుకుంటాడు, నీ కన్నీళ్ళు తుడుస్తాడు, ఒక ప్రశాంతత నీకు ఇస్తాడు. అదే నీకు నివాసం దొరుకుతుంది ప్రియులరా. ఆ సమాధానాన్ని నీ కుటుంబంలో పెడతాడు.
ఆ సన్నిధిని దేవుని కుటుంబంలో పెడతాడు. అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది, ఒక వ్యక్తి, బాగా వినండి, ఒక వ్యక్తి తన హృదయమంతా పాపంతో ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి ప్రార్థనా మందిరంలోకి వచ్చి తన పాపములు ఒప్పుకొని పరిశుద్ధపరచబడితే దేవుడు ఆ హృదయంలోకి వస్తాడు. అప్పటికే ఆ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. మీకు అర్థమైందా విషయాన్ని? మళ్ళీ చెప్పమంటారా? ఒక వ్యక్తి హృదయం అంతా ఎట్లా ఉంది? పాపంతో ఉంది. పాపంతో ఉంది కాబట్టి ఈ పాపపు హృదయంలోకి దేవుడు రాలేడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి. ఇప్పుడు మనం మనం పరిశుద్ధపరచుకునే ఒకే ఒక స్థలం అదే ప్రార్థనా మందిరము. అక్కడికి వచ్చినప్పుడు మనకు తెలియకుండానే మన పాపాలు ఒప్పుకొని దేవుని వైపు చూస్తాము. అప్పుడే మనం పశ్చాత్తాపడుతుండగానే దేవుడు మన హృదయాన్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఆ పరిశుద్ధపరచబడిన హృదయంలోకి దేవుడు వచ్చేస్తాడు. ఇక ఆయన నిన్ను నడిపించడం ప్రారంభిస్తాడు. ఇక నువ్వు ఏ ఇంటికి అడుగుచున్నా, ఏ దేశం వెళ్ళినా ఆయన నీలో ఉంటాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు మనం ప్రార్థనా మందిరంకి ఎందుకు వెళ్ళాలి? దేవుని మన హృదయంలోకి తీసుకెళ్తాకే. ప్రార్థన మందిరంలోకి వెళ్ళకపోతే దేవుడు మన దగ్గర రాడా? ఎట్టి పరిస్థితుల్లో రాడండి. ఇక్కడ తప్ప, యేసయ్య ఒక్కరు తప్ప మనకంటూ ప్రపంచంలో ఎవరు లేరు. అది అర్థమవుతుందా నీకు? యేసయ్య ఒక్కడు మాత్రమే ఎంత మంది వచ్చినా భరిస్తాడు. యేసయ్య ఎలాంటి వాడంటే నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన తప్ప నిన్ను భరించే వాళ్ళు ఎవరు లేరు. నీ పాపాన్ని కడగలిగే వాళ్ళు ఎవరు లేరు. యేసయ్య ఒక్కడే. ఆయనతో పందెం కాస్తావా? నీ అంతటి నువ్వు వెళ్ళి నా పాపాలు క్షమించు ప్రభా అని ప్రభుని అడగాల్సింది. నువ్వు గనక దేవుడు అయితే నువ్వు వచ్చి ఏది మా ఇంటికి వచ్చి నాకున్న అలవాటు మానిపించు, నాకున్న ఇల్లు పడిపోయిందని కట్టించు, అవసరం లేదండి. మనం రిక్వెస్ట్ చేయాలి, బ్రతిమలాడుకోవాలి, దేవుని పాదాలు పట్టుకుని ప్రభు నాకు ఇది సహాయం చేయమని అడగాలి. కానీ అలా కాకుండా ఒక ఎమ్మెల్యే దగ్గరికి, ఇగో మనిషి దగ్గరికి వచ్చి వినయము విధేయత, ఇదేనా మీరు నేర్చుకున్న క్రైస్తవ్యము? ఇదేనండి. అదే వినయం ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు పాదాలు పట్టుకుని, అయ్యా నేను ఈ పరిస్థితుల మధ్య ఉన్నానయ్యా, నా కుటుంబం పరిస్థితుల మధ్య ఉందయ్యా, శోధన మధ్య శ్రమల మధ్య నా జీవిత నావ సాగిపోతుంది, అర్థం కాని పరిస్థితుల మధ్య నా జీవితం కుమిలిపోతుంది, ఇప్పుడు నువ్వు దేవుడు అని నీ దగ్గరకు వచ్చాను, నీవు కూడా నన్ను కనికరించకపోతే ఈ ప్రపంచంలో నాకు ఎవరు లేరు ప్రభు అని ఒక్క నిమిషం ప్రార్థన చేచుడు. ఆయన మనసు ఇలా కరిగిపోయిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా కరిగిపోయిందండి? అందరూ అంటుంటాం వెన్నపూసలా కరిగిపోయిందండి ఆయన మనసు. అంత ప్రేమ కలిగిన వాడండి. నువ్వంటే చచ్చి అంత ఇష్టం అండి దేవునికి. అందుకనే మనకు దిక్కు ప్రార్థనా మందిరమే. ఈ ప్రాంతానికి ఏం కావాలండి? ప్రార్థనా మందిరం కావాలి. ఈ ప్రజల కుటుంబాలు బాగు చేయటానికి ఏం కావాలి? ప్రార్థనా మందిరం కావాలి. నీకు బాధ వచ్చిందా? పరిగెత్తుకుంటూ వచ్చి ప్రార్థనా మందిరంలో కూర్చో. నీకు వేదన వచ్చిందా? ప్రార్థనా మందిరం దగ్గరికి రా. అక్కడ ఎవరు ఉంటారు? దేవుడే ఉంటాడు. దేవుడికి చెప్పుకో, నీ బాధ అంతా దేవుడికి చెప్పుకో. ఆ బాధల నుంచి విడిపించగలిగిన వాడు యేసయ్య ఒక్కడే. దేవునికి మహిమ కలుగును గాక.
అందుకనే ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ బాబు ఈ ప్రార్థనా మందిరం ద్వారా ప్రజలు జీవితాలు బాగుపడతాయని, ప్రజలు దేవునికి దగ్గరవుతారని ఇదిగో ప్రార్థనా మందిరాన్ని కట్టాడు. ఈరోజు దాన్ని ఓపెన్ చేయటానికి, ప్రతిష్టత చేయటానికి దేవుని సేవకులకు ఎంతోమంది వచ్చాం. ఆయన కొరకు ప్రార్థన చేయటానికి మేమున్నాం, ఆయన ఆయన కుటుంబం కొరకు ప్రార్థన చేయటానికి మేమున్నాం. మీరు కూడా మీ మీకున్న పరిస్థితులు మాకు తెలియచేస్తే ఇదిగో మేమున్నాం మీ కొరకు ప్రార్థన చేయటానికి. ఏమండి, మీలో ఎవరన్నా లేచి అన్నా మీకు మాకు సంబంధం ఏంటన్నా? ఆత్మీయ దేవుని పిల్లలమండి, దేవునికి మహిమ కలుగునుగాక. అవునా కాదా అంటే మీరు కూర్చోబోటే నాకు బాధ ఏంటి? మీ కుర్చీలు పంపించానా? అదే దేవుని ప్రేమ అంటే. మీరు ఎక్కడి నుంచి ఉంటే నాకెందుకు? రాజకీయ మీటింగులకు వెళ్తే కుర్చీలు వేసి కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోబెడతారా? కూర్చోరు. ఏ చెట్టు కింద నుంచోవాలో, ఏ టవర్ మీద నుంచోవాలో, ఏ టవర్ మీద నుంచి కింద పడాలో మనకు తెలియదండి. మనకు ఆ బాధ లేదు. ఎంత మంది ప్రజలు వచ్చినా ఆ ప్రజల కొరకు కుర్చీలేసి మంచినీళ్ళు ఇచ్చి భోజనం సిద్ధపరిచి దేవుని వాక్యాన్ని వినిపింపచేస్తున్నాం. ఎందుకంటే మనసు మార్చుకుని ప్రభుకు దగ్గరైపోవాలని, పరిస్థితుల్లో కొండ ఇదిగో దేవుని చూడాలని ఆశ, తపన. అందుకనే ఇదిగో ప్రతి ఆదివారం ఇక్కడ ప్రార్థన జరుగుతాం ప్రారంభమవుతుంది. మీకు ఏ బాధ ఉన్నా, ఏ కష్టమున్నా, అపరాత్రైనా అర్ధరాత్రైనా ఏ రాత్రైనా సేవకుడు ఇక్కడే ఉంటాడు. రండి, ఫోన్ నెంబర్ తీసుకోండి, మీ కొరకు ప్రార్థన చేస్తాడు. ఇంకా ఎక్కువ బాధ అయితే మాకు ఫోన్ చేస్తాడు, పాస్టర్ గారు మేమందరం వస్తాం, అందరూ కూర్చున్నాం ప్రభు దగ్గర. ఇప్పుడు ఎలా కూర్చున్నామో అలా కూర్చున్నాం. రాడా ప్రభు? రాడా అండి? మనందరూ రోడ్డు మీద కూర్చున్నాం అనుకోండి, ఇప్పుడు రోడ్డు మీదకి మహిమ కలుగును గాక. అలానే ఎంతమంది కూర్చోవాలా? అవసరం లేదండి. ఒక్కదానివే సేవకుడితో కలిసి ప్రార్థన మందిరంలో కూర్చుంటే దేవదూతల సమూహముతో నా యేసయ్య స్థలానికి దిగి వస్తాడు, నీకు పరిష్కారం ఇచ్చే వెళతాడు, నీ సమస్యలన్నీ పరిష్కరించిన తర్వాతే వెళ్తాడు ఆయన. చేర్చుడు ఒకసారి బాధ వస్తే, దుఃఖం వస్తే వాళ్ళింటికో ఇల్లింటికో ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి పోవద్దు, వెళ్ళి చూడు దేవుని దగ్గరికి, ప్రభు సన్నిధి దగ్గరికి వెళ్ళి చూడు. ఆయన నడుచుకుంటూ మనల్ని నీ దగ్గరికి వస్తాడు, నీతో ఉంటాడు. అందుకని మనకు ప్రార్థన మందిరం కావాలి. ఇదిగో ప్రార్థన మందిరం నిర్మించబడింది. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా రండి, ప్రభు దగ్గర మీ వివాదాలు తీర్చుకోండి, మీ సమస్య నుంచి బయటికి రండి, నమ్మకస్తులకు బ్రతకండి, దేవుని భయం కలిగి బ్రతకండి. చివరి మాట ఏంటి? ఏం ఏం కలిగి ఉండాలండి? దేవుడు ఉన్నాడు అని నమ్మాలంతే. ఉన్నాడు అనుకున్న వాడికి నిజంగానే దేవుడు కనపడతాడండి. దేవుడు లేడు అనుకున్న వాడికి లేడు అంతే. అదే విశ్వాసం అంటే. ఇప్పుడు మనకు భోజనం పెడతారా పెట్టరా చెప్పండి? ఇప్పుడు మనకు భోజనం పెడతారా పెట్టరా? ఏం మాట్లాడతలేదు మీరు. ఇప్పుడు మందిరం ఉంది, మందిర ప్రతిష్టతగా సేవకులు వస్తున్నారు, వాక్యాన్ని వినాలని వచ్చాం, వింటున్నాం. ఇది మందిరం, దేవునికి భయపడుతూ బ్రతుకుదాం.